Hi hello good evening friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ బట్టి నుంచి అందరూ అడుగుతున్నారు కదా, సిస్టర్ పచ్చి జీడిపప్పు కర్రీ అంటే ఏంటి, అసలు ఎలా చేస్తారు అనేసి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూసారు, ఇదంతా కూడా జీడి తోట. ఇవన్నీ జీడిపళ్ళు. మీలో చాలా మందికి అయితే తెలుసు, కానీ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా జీడిమాడు పళ్ళు. ఇక్కడ కలర్ వచ్చినవన్నీ కూడా పండిపోయినవి, కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, అవి అయితే ఇప్పుడిప్పుడే దిగుతున్నవి. ఏం జరుగుతుందంటే ఇక్కడ ఆ పళ్ళన్నిటిని కూడా కిందకి రాలగొట్టడానికి కొమ్మను పట్టుకుని ఇలా ఇలా ఊపుతారు. అప్పుడు పళ్ళన్నీ కిందకి పడిపోతాయి. వర్షాలు వచ్చినప్పుడు కూడా కిందకి పడతాయి. అలాంటి టైంలో ఇటు పక్కనున్నాయి చూసారా, ఈ పిక్కలు కూడా కిందకి రాలిపోతాయి, జీడి పిక్కలు. అవన్నీ ఏం చేస్తారంటే ఎండు పిక్కలన్నీ ఒక చోటకు తీసుకొచ్చి పచ్చివన్నీ కూడా వేరేగా ఇంటికి తీసుకొచ్చేస్తారు కర్రీ వండడం కోసం అనేసి. వాటిని ఇంకో ఇలా కట్ చేసి అట్లో ఉన్న పప్పు మొత్తం కూడా బయటికి తీసి వాటిని మళ్ళీ వేడి నీళ్ళలో వేసి పైనున్న పొర మొత్తం తీసేస్తే మనకి జీడిపప్పు అయితే రెడీ అవుతుంది. దీన్ని కర్రీలో వాడుకోవచ్చు. అయితే ఈ పప్పు మనం కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే పొక్కుపోతుంది మొత్తం చెయ్యి అంతా కూడా. జీడి కనుక చేతి మీద పడితే మొత్తం చెయ్యి అంతా పక్కుపోతుంది. అందుకనేసి కట్ చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి. కానీ ఫ్రెండ్స్, ఈ పచ్చి జీడి గింజలు కటింగ్ అనేది చాలా అంటే చాలా శ్రమతో కూడుకున్న పని. ఫస్ట్ అయితే గింజలను కట్ చేయడం, దాంట్లో ఉన్న పప్పును తీయడం, మళ్ళీ పొర తీయడం, మళ్ళీ దాని క్లీనింగ్, ఇదంతా కూడా అయ్యో బాబాయ్ చాలా శ్రమ. ఎందుకు అంటే ఒక గంట పట్టేస్తుంది టైం అయితే ఈ మొత్తం ప్రాసెస్ అంతా చేసేటప్పటికి. కానీ టేస్ట్ అంటారా, చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఏ కర్రీలోనా సరే మనం యాడ్ చేసుకుని వండుకోవచ్చు. చికెన్ కానీ, మటన్ కానీ, పన్నీర్ కర్రీ కానీ, మష్రూమ్స్ కానీ ఏదైనా సరే యాడ్ చేసుకుని వండుకుంటే ఎండు జీడి గింజల కన్నా సరే పచ్చి జీడి గింజల పప్పు అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎండు జీడి గింజలను అయితే మాత్రం ఇంటికి తీసుకొచ్చేసి వాటిని ఆరబెట్టేస్తాం. ఇంకో చూస్తున్నారు కదా, వాటిని అన్నిటిని కూడా ఇలా తీసుకొచ్చేసి మా మామయ్య గారు అయితే ఎండబెడుతున్నారు. ఈ మళ్ళీ మార్కెట్కి వెళ్తాయి. ఈ మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు మళ్ళీ ఫస్ట్ వచ్చి చెక్ చేసుకుంటారు, గింజలు ఎలా ఉన్నాయి, ఎంత రేటుకి వెళ్తాయి, పప్పు బాగా పడిందా లేదా అనేసి వాళ్ళు చెక్ చేసుకుని దాన్ని బట్టి మనకి రేట్ అయితే నిర్ణయిస్తారు. అందుకనేసి ఫస్ట్ అయితే ఎండలో ఎండబెట్టుకుని అందులోని చిన్న గింజలన్నీ తీసేసి అవి అన్నీ కూడా మళ్ళీ ఒక రేటుకి వెళ్తాయి, పెద్దవన్నీ కూడా ఒక రేటుకి వెళ్తాయి.
ఈరోజు ఈవినింగే వచ్చి తీసుకువెళ్తున్నారు. ఇంక చూసారు కదా, వీళ్ళు వచ్చి తీసుకువెళ్తారు. కాటా లెక్కన తీసుకుంటారు. కాటా వచ్చి ఏడు వేలు అలా ఉంటుంది. కొంచెం గింజలు పెద్దవి అయితే ఇంకా ఎక్కువ రేటుకి వెళ్తాయి, పదివేలు పన్నెండు వేలు అలా వెళ్తుంది గింజలను బట్టి. చూసారా, ఇవన్నీ కూడా ఎండి గింజలు. మీకైతే నేను వీడియోలో అయితే మాత్రం ప్రతి ఒక్కటి కూడా చెప్పడానికి వీలవ్వడం లేదు, చిన్న వీడియో కాబట్టి. నెక్స్ట్ సీజన్లో అయితే మాత్రం మీకు కన్ఫామ్గా ప్రతి ఒక్కటి వీడియో తీసి చూపిస్తాను. జీడి పిక్కల ఫ్యాక్టరీ కూడా ఉంటుంది మా సైడ్, అన్నీ కూడా ఎక్కువగా అవే ఫ్యాక్టరీలు ఉంటాయి. మీకు వీలైతే ఆ ఫ్యాక్టరీని కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మేము క్లీన్ చేసి పెట్టుకున్న పప్పును చూసి నేనైతే ఈరోజు పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియో అయితే నేను తీయలేదు, మీకు లాస్ట్ని అయితే మాత్రం చూపిస్తున్నాను. నెక్స్ట్ సీజన్లో అయితే మాత్రం మీకు కన్ఫామ్గా ప్రతి వీడియో చూపిస్తాను. అంతేకాదు, జీడి పిక్కలకి సంబంధించిన ఫ్యాక్టరీ కూడా ఒకటి ఉంది మా ఊర్లో. చాలా ఉన్నాయి ఇక్కడ ఫ్యాక్టరీలు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా జీడిపప్పు ఎక్కువగా పండుతుంది కాబట్టి ఆ ఫ్యాక్టరీ కూడా వీలైతే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అయితే మీ అందరూ వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదములు. లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, అందరికీ కూడా బాయ్, టేక్ కేర్.